ప్రాంతంలో సరస్వతీ నది ప్రవహిస్తుంది. ఆ ప్రదేశంలో వ్యాసదేవుడు, వ్యాస మహర్షి, ఆయన తన నివాసం శమ్యప్రాసము అనేటువంటి స్థానంలో చక్కగా ఆయన ఈ యొక్క సమస్త వేద వాంగ్మయాన్ని మనకు అనుగ్రహించారట. అందుకనే భాగవతంలో ఎంతో విశేషంగా చెప్పబడినటువంటి అంశాలను తెలుసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా వేదవ్యాస మహర్షి యొక్క రెసిడెన్స్ అంటే ఇల్లు, ఆశ్రమం ఎక్కడ ఉంది అంటే మన హిమాలయాల్లో బదరికాశ్రమ ప్రాంతంలో ఆయన యొక్క నివాస స్థానం ఉన్నదని మనమందరము గ్రహించి ఈ భారతావనిలో జనించినందుకు గర్విస్తూ, అందున వైదిక సనాతన ధర్మంలో జనించినందుకు గర్విస్తూ, నిరంతరం విష్ణు నామ మహాత్యాన్ని తెలుసుకుంటూ మన